నమస్తే, welcome to Ankusam News. Anaparthi returning అధికారి కార్యాలయంలో అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ బీజేపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గురువారం నామినేషన్ దాఖలు చేశారు. ఆర్ఓ కార్యాలయానికి వెళ్లి రిటర్నింగ్ అధికారి మాధురికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒకసారి నువ్వు ఉండు శ్రీకాంత్, నీకు ఎత్తాను వెళ్తాను. శ్రీకాంత్ నువ్వు లేకు ఒకసారి, నువ్వు ఎందుకు పెడతావు ఒకసారి? నువ్వు విజువల్ ఎట్టపోతున్నాను, దెంగులు ఎడేస్తారు. మధ్యలోకి వెళ్ళిపోలేరా?